అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ ఒకే ఒక్కడు ధర్మం కోసం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ నిలబడినవాడు. సనాతన ధర్మం కోసం నాకు తెలిసి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా తెగించి నినదించినటువంటి వ్యక్తి మళ్ళీ మనకి కనిపిస్తాడో లేదో. కనుక ఇప్పుడే ఇష్యూ బేస్డ్గా పార్టీలన్నీ పక్కన పెట్టి ఇష్యూ బేస్డ్గానైనా సరే ఆయన మన కోసం నిలబడ్డాడు కాబట్టి మనం ఆయన కోసం నిలబడటం, ఆయన చెప్పినటువంటి విషయాల్ని ప్రచారం చేయటం లేదా అర్థం చేసుకోవటం, ఆయనతో పాటు ఈ యొక్క ధర్మదీక్షలో పాల్గొనటం అనేది చాలా ముఖ్యమని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఈ సోకాల్డ్ సెక్యులర్ హిందూగాళ్ళు అలాగే ఈ పార్టీల మత్తులో జోగుతున్నటువంటి తేడాగాళ్ళందరూ కూడా మన ఈ విషయాన్ని ఏదైతే ఇంత ఘోరమైనటువంటి అవమానం జరిగిందో హిందువులకి, అలాగే శ్రీవారికి అపచారం జరిగిందో లడ్డూ విషయంలో, దీన్ని పక్కదోవ పట్టించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా అటువంటి దాడినే ఈ పైశాచిక శక్తులన్నీ చేస్తూ ఉన్నాయి. వీళ్లలో ఉన్నది ఎక్కువ మంది ఎవర్రా అంటే హిందువులే. ఏదైనా సినిమా కోసమో దాంట్లో నటించే యాక్టర్ కోసమో విపరీతంగా ప్రాకులాడేటటువంటి బ్యాచ్ ఏదైతే ఉంటుందో వాళ్ళలో ఎక్కువ మంది హిందువులే ఉంటారు. వాళ్ళు కూడా ఈ విషయంలో స్పందించడం జరగడం లేదు. ఇది కొంచెం శోచనీయమైనది. మరి కొంతమంది మన పరువు మనమే తీసుకుంటున్నాం, ఎందుకు దీన్ని హైలైట్ చేయాలి అని చెప్తున్నారు. ఇది ఎలా ఉంది అంటే, ఏదన్నా ఒక ఇంట్లో ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందే అనుకుందాం. ఆ ఆడపిల్ల తల్లిదండ్రులు లేదా ఆ ఆడపిల్ల బయటకు వచ్చి జరిగినటువంటి ఆ దాడిని లేదా ఆ యొక్క దారుణాన్ని చెప్పాలి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. అప్పుడే అలాంటి క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్పడిన వాళ్ళకి ఆదిలోనే మనం అరికట్టవచ్చు. అలా కాకుండా పరువు పోతుందనో ఇంకోటి ఇంకోటో చేస్తే ఇంకెంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి. ఒక ఆడపిల్ల విషయంలో ఏ విధంగా అయితే ప్రతిఘటించాలి అని కోరుకుంటామో, సనాతన ధర్మం విషయంలో కూడా జరిగినటువంటి అన్యాయాన్ని మన హిందువుల్లో మన మీద జరుగుతున్నటువంటి దాడి ఇది, దీన్ని ఇంకొక ఇంకొక మతం మీద చేస్తున్నటువంటి దాడిగా చూడాల్సిన అవసరం కూడా లేదు. ప్యూర్లీ హిందువుల్లో ఉన్నటువంటి సమస్య ఇది, హిందువులకు ఉన్న సమస్య. దీన్ని కూడా ప్రశ్నించకూడదనే మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చెప్పు తీసుకుంటున్నా కూడా పాపం లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు ఏ విషయం దీనికి సంబంధించింది చెప్పినా Bharatavarsha వేదికగా దాన్ని వినిపించే ప్రయత్నం చేస్తాం. ఆయన ఇప్పటిదాకా రెండు కీలకమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టారు. మొదటి ప్రెస్ మీట్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. కానీ దాంట్లో ఉన్నటువంటి కీలక అంశాలు ఏమిటి అనేది సంక్షిప్తంగా వివరిస్తూ ఈ వీడియో చేస్తూ ఉన్నాను. పవిత్రమైనటువంటి తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రం అయిన దరిమిల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు గడిచిన మంగళవారం విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారి దర్శనం చేసుకున్నారు. దుర్గగుడిలో వెండి సింహాలు మాయమైన సందర్భంగా ఆ విషయాన్ని అప్పటి వైసీపీ నాయకులు అవహేళన చేస్తూ మాట్లాడారు. హిందూ ధర్మాన్ని పాటించేవారే దుర్గగుడి వెండి సింహాలు మాయమైనప్పుడు ఆ సింహాలతో మేడలు మిద్దెలు కట్టుకుంటామా అంటూ మాట్లాడడం చాలా బాధ కలిగించింది. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి మతం పుచ్చుకున్నారో లేదో మాకు తెలియదు. హైందవ ధర్మాన్ని కాపాడుతామని బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి దానిని మరచారు కాబట్టే మేము వారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. జగన్ నియమించినటువంటి టీటీడీ బోర్డులో తప్పు జరిగింది. ల్యాబ్ రిపోర్టులతో సహా విషయం బయటకు వచ్చినా దబాయింపు చేయటం వైసీపీ నాయకులకు అలవాటుగా మారింది. తప్పు జరిగినప్పుడు దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటామని మాట్లాడాలి, లేదా అప్పటి బోర్డులో ఉన్న అధికారులు, బోర్డు సభ్యుల ప్రమేయం మీద మాట్లాడాలి. అంతేకాని ఇష్టానుసారం మాట్లాడటం మంచిది కాదు. ఇలాంటి సమయంలో ప్రాయశ్చిత్తం లేదా మౌనం మేలు. ఈ దేశంలో సెక్యులరిజం అనేది టూ వేగా ఉండాలి. సెక్యులరిజం కేవలం వన్ వే మాత్రం కాదు. ఇతర మతాల ఆచారాలకు సంప్రదాయాలకు విఘాతం కలిగితే ఎలా స్పందిస్తున్నారో హిందువుల మనోభావాలకు, ఆచారాలకు, సంప్రదాయాలకు, ధర్మాలకు విఘాతం కలిగినప్పుడు కూడా అలానే స్పందించాలి. సాటి హిందువులను తోటి హిందువులు ఇక్కడ తోలనాడడం మానుకోవాలి. హిందువులంతా సనాతన ధర్మానికి ఏమాత్రం విఘాతం కలిగినా కలిసి కట్టుగా ముందుకు రావాలి. భవిష్యత్తు తరాలకు సనాతన ధర్మాన్ని అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. లడ్డు అపవిత్రమైందని మేం మాట్లాడితే హైకోర్టు ఏజీపీగా పనిచేసినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి మదమెక్కి మాట్లాడుతూ ఉన్నారు. పందికొవ్వు చాలా ఎక్కువ ధర ఉంటుందని, దాన్ని సాధారణ నెయ్యిలో ఎలా కలుపుతారు అంటూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చాలా అవహేళన చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కూడా హిందువే. హిందూ ధర్మం పాటించేటటువంటి ప్రజలు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూకి అపచారం జరిగితే సాటి హిందువుగా ఇలాంటి మాటలు మాట్లాడడం దారుణం కాదు. ఇదంతా కులం మత్తులో జోగుతున్న విధానం కాదు. భక్తుల మనోభావాలను మరింత దెబ్బకొట్టేలా ఈ మాటలు ఉన్నాయి. సినీ నటుడు ప్రకాష్ రాజ్ నాకు మంచి మిత్రుడు, ఆయనపై ఎనలేని గౌరవం ఉంది. అయితే సనాతన ధర్మానికి, పవిత్రతకు భంగం కలిగినప్పుడు ఆ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు మాట్లాడడం కూడా తప్పే అన్నట్లు చెబితే ఎలా? ఇదే తప్పు ఓ మసీదుకు లేదా చర్చికి జరిగితే ఇలాగే మాట్లాడతారా? దేశంలో హిందువులకు ఏం జరిగినా సరే మాట్లాడే హక్కు లేదా? మా హిందూ దేవతలను ఇష్టానుసారంగా వ్యంగ్యంగా మాట్లాడుతూ వారిపై రకరకాల జోకులు వేస్తుంటే మేము చూస్తూ ఊరుకోవాలా? మా మనోభావాలు దెబ్బతిన్నా నోరు మూసుకొని ఉండాలా? ఇదేనా మీరు చెబుతున్నటువంటి సెక్యులరిజం? సినిమా ఇండస్ట్రీ వారిని కూడా నేను వేడుకుంటున్నాను. సనాతన ధర్మానికి సంబంధించిన విషయాల్లో ఇష్టానుసారం జోకులు వేయడం, దాన్ని మీమ్స్ చేయడం సరికాదు. నిన్న ఓ సినిమా ఫంక్షన్లో కూడా ఇలాగే జోకులు వేస్తున్నారు. సీరియస్ అంశాలను, ఎంతోమంది మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాలను మాట్లాడే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వైవి సుబ్బారెడ్డిని విచారణకు రమ్మంటే ఫైల్స్, రికార్డ్స్ అని అడుగుతున్నారు. మీ హయాంలో తప్పు జరిగితే దానికి సంబంధించిన ఫైల్స్ మీకు ఇవ్వాలా?
మీ హయాంలో ఇలాగే ఇచ్చారా? కరుణాకర్ రెడ్డి తిరుమలలో పెద్ద యాక్టింగ్ చేశారు. తిరుమలలో ఏదైనా అపచారం జరిగితే తమ కుటుంబాలు నాశనమవుతాయని ఆయనే శపథం చేశారు. మీ నాశనం మొదలైంది. మిగతాది పైన ఉన్న భగవంతుడే చూసుకుంటాడు. ఇంత పెద్ద అపచారం జరిగితే అప్పటి ఈవో ధర్మారెడ్డి గాయబయ్యారు. ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. ఆయన హయాంలో తిరుమలను వ్యాపార పర్యాటక కేంద్రంగా మార్చారు. ధర్మారెడ్డి కొడుకు చనిపోతే కనీసం 11 రోజులు కూడా ఆలయంలోకి వెళ్లకుండా ఉండలేకపోయారు. ఆగమశాస్త్రం పాటించేటటువంటి తిరుమలలో ఆయన ఇష్టానుసారంగా ప్రవర్తించారు. హిందువులకు కూడా చేతులెత్తి మొక్కుతున్నాను, బయటకు రండి, సనాతన ధర్మ రక్షణ కోసం తుది వరకు పోరాడుతాను, అవసరమైతే ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధం. మనం పాటించే మత ధర్మానికి విఘాతం కలిగినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన బాధ్యత మనపై ఉంది. సనాతన ధర్మాన్ని ఎంతో హుందాగా వచ్చే తరానికి అందించాల్సినటువంటి బాధ్యత కూడా మనపై ఉంది. మన మౌనం ధర్మ వినాశనానికి దారి కాకూడదు. ఇవి పవన్ కళ్యాణ్ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు. ఇవి కేవలం రాజకీయ కోణంలో చూసేటటువంటి వ్యాఖ్యలు కావు, ఇవి ధర్మాగ్రహంతో కూడుకున్నటువంటి వ్యాఖ్యలు. కనుక ఒక్కసారి ఏ కులం మత్తులో జోగుతున్నా, ఏ పార్టీ మత్తులో జోగుతున్నా దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు గనక హిందువులైతే గుండెల మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు ఆడినటువంటి మాటల్లో ఏం తప్పుంది? ఆయనకి సపోర్టు చేయకపోగా ఆయన వ్యక్తిగత జీవితంలోకి చూసి ఇష్టానుసారంగా మాట్లాడడం నపుంసక ధోరణి కాక ఇంకేమిటి? సో మొత్తంగా చెప్పాల్సింది ఏమిటి అంటే, సనాతన ధర్మం విషయంలో రోడ్డెక్కి, అంటే గ్లాని జరుగుతున్నప్పుడు రోడ్డెక్కి నినదించేటటువంటి హిందువుల సంఖ్య ఇంత, పేరుకేమో హిందువుల సంఖ్య ఇంత. కాబట్టి అసలైన మైనారిటీలు హిందువులే అని అనినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏదేమైనా సరే ధర్మం కోసం నిలబడదాం, ధర్మం కోసం పోరాడదాం. జై హింద్, జై భారత్.